Hi, welcome to Gattu's Kitchen. ఈరోజు నేను మీకు మిగిలిపోయిన అన్నం, పప్పు, చారు ఇవన్నీ కలిపి ఇలా వేడి వేడిగా Kichidi చేశాను. ఇది ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. అన్నం లేదనుకోండి, పప్పు చారుతో పాటు బియ్యం కూడా వేసేసి ఉడికించుకోవాలి. పప్పు లేదనుకోండి, పప్పు మాత్రం సెపరేట్గా ఉడికించి పప్పు చారు అన్నం కలుపుకోవాలి. చారు లేదనుకోండి, చింతపండు రసం వేసుకోవాలి. దేని దానికి డిఫరెంట్గా ఎలా ఎలా అనేది మీకు వివరించి చెప్తున్నాను. మూడు ఉన్నాయనుకోండి, ఇలా మూడు కలిపి చేసుకోవచ్చు. ఏది వేస్ట్ చేయకుండానూ అవుతుంది, రుచిగా అవుతుంది. చలికాలం అయితే మనకు నైట్ వేడివేడిగా ఏమన్నా తినాలనిపిస్తుంది కదా, అప్పుడు ఇలా చేసుకోండి. మధ్యాహ్నం చేసిన అన్నం, పప్పు, చారు మిగిలినవి అన్నీ కలిపి దాంతోపాటు ఇలా టమాటోలు అన్నీ వేస్ట్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. దీంతో పాటుగా వడియాలు కానీ ఊరమిరపకాయలు కానీ ఇవన్నీ వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. వేస్ట్ చేయకుండానూ అవుతుంది, చాలా బాగుంటుంది. వేడి వేడిగా తినండి, ఎంత బాగుంటుందో. చక్కగా నెయ్యి వేసుకోవాలి, తినాలి. ఇది ఎలా చేయాలో చూపిస్తాను, చూద్దామా మరి. ఉడకబెట్టిన కందిపప్పు ఒక అరకప్పు వరకు ఉంది, ఇది వేసుకోవాలి. ఒక కప్పు వరకు చారు. ఇవన్నీ నేను పొద్దున చేసుకున్నవి, మధ్యాహ్నం లంచ్ కోసం చేసుకున్నవి. 1-1.5 కప్పు వరకు చారు ఉంది, చారు వేసుకున్నాను. వేడి చారు నా వీడియోలో ఉంటుంది, ముందున్న వీడియోలో ఆ చారు ఎలా చేయాలో కావాలంటే ఆ వీడియో చూడండి. ఒక 2 కప్పులు మధ్యాహ్నం వండిన అన్నం, ఇది కొంచెం పిసికి ఇది కూడా వేసుకోవాలి. ఇదంతా చక్కగా కలుపుకోవాలి. అన్నీ వేసినాక ఇలా లూజ్గా ఉండాలి, అప్పుడే మనకు ఉడుకుతుంది. ఒకవేళ చారు కొంచెం తక్కువ ఉంటే కొంచెం వాటర్ పోసేసి మూత పెట్టి విజిల్ పెట్టుకోవాలి. ఇది మీడియం సెగ మీద 2 విజిల్లు రానివ్వాలి.
2 విజిల్ రాగానే స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 10 నిమిషాలు స్టీమ్ పోయే వరకు దాన్ని వదిలేసేయాలి. కుక్కర్లో స్టీమ్ అంతా పోయే లోపల మనం ఇటు సైడ్ తాలింపు పెట్టుకోవాలి. ఒక 4 స్పూన్లు నూనె వేసుకోవాలి. నూనె చక్కగా వేడెక్కనివ్వాలి. నూనె వేడెక్కినాక ఒక అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఆ తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ సన్నగా తరుక్కొని వేసుకోవాలి. ఒక 2 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని ఇవన్నీ వేసుకోవాలి. ఒక 2 నిమిషాలు వేగనివ్వాలి. ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అర స్పూన్ పసుపు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత కడిగిన కరివేపాకు వేసుకోవాలి. ఒక మీడియం సైజు టమాటో ఎర్రటిది గట్టిది ఇది కూడా వేసుకోవాలి. చిన్న ముక్కలుగా తరిగి వేసుకోవాలి. ఇదంతా కొంచెం వేగనివ్వాలి, టమాటా మెత్తబడనివ్వాలి. ఇంట్లో కొంచెం పాలకూర ఉంది, సన్నగా తరిగి పాలకూర కూడా వేసుకుంటున్నాను. మా ఇంట్లో వచ్చిన పాలకూర అనేది. దీంతో పాటు అర స్పూను ఉప్పు వేసుకుంటున్నాను. ఇదంతా చక్కగా కలుపుకోవాలి. నాకు చారులో ఉప్పు ఉన్నది, ముద్దపప్పులో ఉప్పు ఉన్నది కాబట్టి ఇందులో కొంచెం టమాటోకి దానికి సరిపోయేంత కొంచెమే ఉప్పు వేసుకున్నాను. తిని చూసి కావాలంటే కొంచెం ఉప్పు మనం వేసుకోవచ్చు. మనం తినే కారాన్ని బట్టి ఉప్పుని బట్టి ఆ రెండు సెట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటో కొంచెం మెత్తబడే వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక అర స్పూను సాంబార్ మసాలా వేసుకోవాలి. కొన్ని కాజు, నాకు వేయించినవే ఉన్నాయి కాబట్టి ఇప్పుడు వేస్తున్నాను, లేదంటే మనం ఆవాలు జీలకర్ర వేసినప్పుడే కాజు వేసుకొని వేయించుకోవాలి. ఇదంతా చక్కగా కలుపుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కాజు, సాంబార్ మసాలా, కొత్తిమీర, టమాటో ఇవన్నీ చక్కగా మగ్గనివ్వాలి. ఇలా నూనె పైకి వచ్చే వరకు ఇలా మగ్గనివ్వాలి. సైడ్లకంతా నూనె వస్తుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనం ముందుగా కుక్కర్లో అన్నం, పప్పు, చారు అన్నీ ఉడికించుకున్నాం కదా, దీని స్టీమ్ అంతా పోయింది. ఇప్పుడు మూత తీసి చూసుకోవాలి. ఇదంతా చక్కగా కలుపుకోవాలి. ఇలా కొంచెం జారుడుగా ఉండాలి, మనకు చల్లబడితే మెత్తబడిపోతుంది కాబట్టి ఇలా జారుడుగా ఉంటే బాగుంటుంది.
ఇప్పుడు ఈ అన్నం మిశ్రమంలో మనం ముందు వేయించి పెట్టుకున్నాం కదా టమాటో, కాజు, ఉల్లిపాయ, సాంబార్ మసాలా, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ మిశ్రమాన్ని అంతా ఇందులో వేయాలి. ఈ మిశ్రమాన్ని అంతా చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. టమాటో మిశ్రమం, మసాలా మిశ్రమం అంతా ఒకదాంట్లో ఒకటి కలిసిపోయి అన్నీ చక్కగా ఉడకాలి. ఇప్పుడే మనకు ఉప్పు కానీ సరిపోకపోతే ఉప్పు వేసుకోవాలి. మళ్ళీ స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మిగిలిపోయిన అన్నం, పప్పు, చారు ఈ మూడింటితో ఇలా Kichidi చేసుకున్నాను. చాలా బాగుంటుంది ఇది. మనం మధ్యాహ్నం చేసుకునే నైట్ ఎప్పుడైనా చలికాలం అప్పుడు మనకి ఏది తినాలనిపించలేదు అనుకోండి, ఇలా అన్నీ కలిపి ఇలా చేసుకొని వేడివేడిగా చాలా బాగుంటుంది. మనం వేస్ట్ చేయకుండానే ఉంటుంది, వేడిగా బాగుంటుంది. చలికాలం అయితే చాలా వేడిగా బాగుంటుంది. లంచ్ బాక్స్లోకి మాత్రం బాగుండదు, ఎందుకంటే ఇది చల్లబడితే గట్టి పడిపోతుంది. ఇప్పుడే మనం చూసుకోవాలి. ఈ విధంగా ఉంటే ఓకే, ఇంకా గట్టిగా ఉంటే కొంచెం మళ్ళీ వాటర్ పోసి వేడి చేసుకోవాలి. మనం ఏవి మిగిలిపోకుండా వేస్ట్ చేయకుండా చూడొచ్చు. ఇలా వేడిగా నోటికి రుచిగా కూడా చేసుకోవచ్చు. మిగిలిపోయిన అన్నం పప్పు చారుతో Kichidi రెడీ.